bachhala malli.
నేను ఎవరి కోసం మారను, నాకు నచ్చినట్టు నీ బతుకుతా.
సీనియర్ దర్శకుడు దివంగత ఈవీవి సత్యనారాయణ వారసుడిగా అల్లరి సినిమాతో కామెడీ హీరోగా ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే బెస్ట్ కామెడియన్ కమ్ కామెడీ హీరోగా పేరు తెచ్చుకున్నారు allari naresh.
కాకిరెట్లేసిన కరెంటు స్తంభానికి కొత్త బల్బు పెట్టినట్టుగా ఉన్నావురా, ఉద్దేశమా అనుకున్నా.
దాదాపు 50కి పైగా సినిమాల్లో కామెడీ హీరోగా పాత్రలు చేస్తూ మంచి హిట్స్ సాధించాడు. కేవలం కామెడీ పాత్రలకే పరిమితం అవ్వకుండా శంభో శివశంభో, మహర్షి, నాంది లాంటి ప్రయోగాత్మక చిత్రాల్లో నటించి సీరియస్ నటుడు అనిపించుకున్నారు.
నాకు జైలు కొత్త కాదు, హంతకుడున్న ముద్ర కొత్త కాదు.
చాలా కాలంగా హిట్ లేని నరేష్ కు నాంది సినిమా మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కించింది. దీంతో పాటు ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన నా స్వామిరంగా చిత్రంలో కూడా ముఖ్య పాత్ర పోషించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. తర్వాత సీరియస్ పాత్ర చేస్తూ ఈసారి హీరోగా bachhala malli ప్రాజెక్టును తెరకెక్కించాడు. 90వ దశకంలో తుని ప్రాంతంలో చోటు చేసుకున్న నిజమైన సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారని తెలుస్తోంది. దీంట్లో అమృత అయ్యార్ హీరోయిన్ గా సోలో బ్రతుకే సో బెటరు ఫేమ్ సుబ్బు మంగాదేవి దర్శకత్వంలో హాస్య మూవీస్ బ్యానర్ పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. డిసెంబర్ 20న ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్టుగా ఇప్పటికే మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. మరి చాలా కాలం పాటు షూట్ జరుపుకున్న ఈ చిత్రం టీజర్ను ప్రమోషన్స్ లో భాగంగా అమీర్పేటలో ఉన్న అల్లు అర్జున్ థియేటర్లో మీడియా సమక్షంలో టీజర్ను విడుదల చేశారు.
నువ్వేట్రా ఇలా ఎదవలా తయారయ్యావు?
ఎవడి నాన్న, ఎవడికి నాన్న?
మరి ఈ టీజర్లో ఎలాంటి అంశాలు ఉన్నాయో ఒకసారి పరిశీలిస్తే మొత్తం 1.27 నిమిషాల పాటు ఈ టీజర్లో Allari Naresh rough and rugged లుక్లో కనిపించారు. మొండితనం, మూర్ఖత్వంతో అలరోడు కాస్త రెబల్గా కనిపిస్తున్నాడు.
అమ్మాయిలు బట్టలు లేకుండా
పోలీసోడి మీద చేయి చేసుకుంటావురా నువ్వు?
కొట్టాలంటే ఇక్కడ కొట్టేయండి.
అతని లవ్ స్టోరీ కూడా రెబల్ గానే కనిపిస్తోంది. తాను ప్రేమించే కావేరీ దగ్గరికి వెళ్ళి నాకు సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, అప్పుడప్పుడు అమ్మాయిల అలవాటు కూడా ఉందని bachhala malli నిజాయితీగా ప్రపోజ్ చేసే సీన్ టీజర్లో హైలైట్గా నిలిచింది.
నాకు సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, అప్పుడప్పుడు అమ్మాయిల అలవాటు కూడా ఉంది.
తన మూర్ఖత్వం వల్ల మళ్ళీ జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది అనే కథాంశాన్ని కొన్ని సీరియస్ మాస్ యాక్షన్ సన్నివేశాలను అద్భుతమైన బీజియంతో కూడిన టీజర్ను చూపించారు.
చిన్నప్పటి నుంచి నీ మూర్ఖత్వం వల్లే నీ జీవితం ఇలా అయ్యిందిరా.
టీజర్ ఆద్యంతం ఆసక్తికరంగా సాగగా బచ్చల మల్లితో allari naresh మరోసారి నాంది మూవీ లాగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఇప్పటికే విడుదల చేసిన 1-2 పాటలు మంచి మెలోడీ మ్యూజిక్ తో బాగున్నాయి. మరి క్రిస్మస్ కానుకగా పుష్ప 2 తర్వాత డిసెంబర్ 20వ తేదీన విడుదలవుతున్న ఈ సినిమా allari naresh కెరీర్ కు ఎంతటి స్థాయిలో హిట్ ఇవ్వబోతోందో తెలియాలంటే సినిమా విడుదల వరకు ఆగాల్సిందే.